Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to Kaivalya Challagundla YouTube channel. అమ్మ ఈరోజు కైవల్యకి కృష్ణుడి పిలక వేస్తుంది. చిన్న పిల్లలు పిలకలు వేయించుకోవాలన్నా లేకపోతే అసలు ఒక చోట తిన్నగా కూర్చోవాలంటే వాళ్ళకి అస్సలు నచ్చదు కదా. సో కైవల్య పిలక ఎలా వేయించుకుంటుందో మీ అందరికీ చూపించాలని అనుకుంటున్నాను, అందుకే ఈ వీడియో అనమాట. ఎంత సైలెంట్గా ఉంటుందో లేకపోతే అల్లరి చేస్తుందో మీరే చూసేసేయండి ఈ వీడియోలో.
చిట్టుతల్లి కైవల్యలో ఇటు చూడు.
ఫ్యాన్ అనేది సౌండ్ వస్తుందా?
చిన్నమ్మలు చిట్టుతల్లి అమ్మలు ఓయ్, ఏం పిలక వేస్తున్నావు ఇప్పుడు? రెండు పిలకలా? కృష్ణుడి పిలక,
కృష్ణుడు కృష్ణుడు చేస్తాము.
కృష్ణుడి పిలక కైవల్య. కైవల్యలు ఆడుకుంటున్నావా నువ్వు? ఆడుకుంటుంది సైలెంట్గా అమ్మలు చిన్నమ్మలు. బొమ్మలు సైలెంట్గా కూర్చుంటావా కైవల్య నువ్వు? సైలెంట్గా కూర్చుంటావా కైవల్య నువ్వు?
ఇదిగో ఇదిగో ఇదిగో
దా మంచి కూర్చో, మంచి కూర్చొని బుక్ తిరిగేసుకో, బుక్ తిరిగేసుకో నాన్న.
కైవల్య బుద్ధిమంతురాలు ఎంచుకుంటున్నావు అమ్మ, కూర్చొని నువ్వు.
నేను బుద్ధిమంతురాలనే అమ్మమ్మ అంటుంది.
బుద్ధిమంతురాలులాగా ఎంచుకుంటున్నావేరా.
ఓ చిన్ని తల్లులు,
ఇదిగో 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 ఇదిగో
వద్దులే వద్దులే వద్దులే.
బొమ్మ చూడు, జెస్సీ బొమ్మ చూడు.
జెస్సీ, నీ జెస్సీ అది.
చిట్టల్లి చిట్టల్లి కైవల్యలో ఇదిగో ఇదిగో టెడ్డీ బేర్ తీసుకో, టెడ్డీ బేర్ తీసుకో. పువ్వులు ఉంటే బాగుండేవి చిట్టల్లి.
ఓరే
పువ్వులు లేవురా అమ్మాయి. అక్కడే గులాబీ
కైవల్య కృష్ణుడి పిలక అయిపోయింది. చింతల్లి
అయిపోయింది. ఇంకా అయిపోయింది చిట్టి తల్లిది.
మంచిగా ఎంచుకున్నావురా కైవల్య ఈరోజు నువ్వు, గోళ చేయకుండా.
చిట్టి
నీ పిలకేది? నీ పిలక, నీ పిలకిస్తావా?
ఇదిగో నా పిలక,
కృష్ణుడి పిలక.
పిలక ఇదిగో నా పిలక.
కృష్ణుడి పిలక వేసిన తర్వాత మా బుడ్డదానికి ముందు ఒక అరెకరం ఎగిరిపోయింది, ఏం లేదు అసలు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ పాపం ఏదో కవర్ చేద్దామని ట్రై చేస్తున్నారు కానీ అక్కడ ఏం లేనిది ఏం వస్తుంది చెప్పండి ముందుకి. మా చిట్టుతల్లి నిజంగానే బుద్ధిమందిరంలో కూర్చొని ఈరోజు పిలక కంప్లీట్ చేయించుకుంది. ఆ పిలక కొంచెం పూలుంటే బాగుంటాయి అని అనుకుంది మా అమ్మ, బట్ లేవు. కైవల్యకి కృష్ణుడి పిలక ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank you so much for watching.